గురువుగారు ముఖ్యంగా ఆహ్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాము. ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాము. అదే కాకుండా మీరు చాలా క్లారిటీగా కూడా చెప్పారు. ఎందుకంటే తను చేస్తున్నది అది కరెక్ట్ కాదు అనేది జనాలకు అర్థమైతున్నప్పటికి కూడా మేము అంటే కొంతమందున్నారు. మేము సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళము. ఆహ్, అలాగే మేము సనాతన ధర్మానికి కట్టుబడి ఉండేవాళ్ళం కాబట్టి అఘోరిని ఇంత స్వాగతిస్తున్నాము అని aghori తెలంగాణకొస్తే తనని ఇళ్ళలకు రప్పించుకోవడము, తనకు పూజలు చేయడము, పాదసేవ చేయడము ఇవన్నీ చేశారు గురువుగారు చాలా మంది. కానీ ఇప్పుడు తన పెళ్ళిని కూడా ఇంత స్వాగతిస్తూ చాలా సంతోషంగా ఉంది మాకు అని చెప్పేసి చెప్తున్నారు. ఇదెక్కడి విడ్డూరము? ఇది న్యాయమే అంటారా అసలు?
ఏ హిందూ సంఘాలైనా వచ్చి ఈడి ఎదవా అని మాట్లాడుతున్నారా?
యెస్.
ఎందుకు మాట్లాడుతున్నారు?
హ్మ్.
ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు వచ్చి మా కమ్యూనిటీని నాశనం చేస్తున్నాడు అని చెప్పి ఏమన్నా మాట్లాడుతున్నారా?
యెస్.
ఒక్క మాధురి గారు తప్పితే
అవును.
ఎందుకు రావట్లా?
హ్మ్.
మీడియా వాళ్ళు ప్రతిసారి వాడి మూతి దగ్గర మైకు పెట్టి అడుగుతున్నారే, లేదు మాలాంటి వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూ చేస్తున్నారే, ఏ రోజైనా సరే డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మైకు పెట్టారా?
అవును. యెస్.
చెప్పమ్మా, పెట్టలేదు కదా.
అవును.
ఎందుకని?
హ్మ్.
వీడిచ్చే కంటెంటే ముఖ్యమా? ఫస్ట్ లోనే చెప్పాం కదా వీడికి ఏమీ రాదు, వీడు ఒక వెధవా అని. వెధవా అని తెలిసి ఎందుకుట రిపీటెడ్ గా టెలికాస్ట్ చేస్తున్నారు, రిపీటెడ్ గా వాడిని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. స్టిల్ ఈ రోజు కూడా వాడు ఏదన్నా బోట్లో కూర్చొని ఇది పెడితేనో, కారులో కూర్చొని వీడియో షాట్లు పెడితేనో వెంటనే ట్రోలింగ్ అయిపోతున్నాయే.
అవును.
ఎందుకని? ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఆ పిల్ల తల్లిదండ్రుల వయస్సు, వాళ్ళ ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్, వాళ్ళ వాళ్ళ మదరు షుగర్తో బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న కాక మొన్న ఆవిడ వీడి ఈ దిక్కుమాలిన జంట పెళ్లి చూసి షుగర్ డౌన్ అయిపోయి కింద పడిపోయింది.
అవును. అవును.
అంటే నువ్వు చస్తే చావు, ఆ వర్షిని చస్తే చావమనండి.
హ్మ్. యెస్.
ఆ దరిద్రుణ్ణి, ఆ దగులుబాజీ వెదవని, ఏమీ తెలియని బేవర్సముండా కొడుకుని నువ్వు మాలలు తీసేసి నీ చావు నువ్వు చావు, మాకు అభ్యంతరంలా.
హ్మ్. యెస్. హ్మ్.
నీ మూలకంగా ఈ వయసులో వాళ్ళ తల్లిదండ్రులు ఊళ్ళో తలకాయ ఎత్తుకోలేకుండా బతుకుతున్నారు అంటే కారణం ఆ దరిద్రాలు కాదా?
అవును.
అవును.
ఇప్పటికైనా చట్టాల్లో మార్పులు రావాలమ్మా. ఎక్కువ అక్కర్లా, ఒక్క చట్టం చాలు.
హ్మ్.
తల్లి ప్రేమించినా సరే తల్లిదండ్రుల అనుమతి లేకుండా, తల్లిదండ్రుల సమక్షంలో కాకుండా మీరు పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు అని ఒక్క చట్టాన్ని తెప్పించండి. ఎంతమంది జీవితాలు బాగుపడతాయి.
ఇంకొక విషయం గురువుగారు, నిజమే మీరు చెప్పింది. తన గురువు గార్లు ఎవరు, ఏంటి అనేది కూడా మీకు అవగాహన ఉండే ఉంటది కదా గురువుగారు. కాకపోతే ఇప్పుడు తనకి ఒక గురువు గారు వెంటుండి పెళ్లి చేశారు. మా గురువు గారే మాకు పెళ్లి చేశారు దగ్గరుండి అని చెప్పేసి వీడియోలో చూపిస్తున్నారే, నిజంగా ఆయన అంటారా?
అమ్మా అమ్మా అసలు అసలు వాళ్ళు గురువులు కాదమ్మా. మీకు మీరు ఏది వాడి పెళ్లి వీడియో చూసి మాట్లాడుతున్నారా?
యెస్. యెస్. అదే నమ్ముతున్నారు గురువుగారు జనాలు.
అసలు అసలు జరిగింది పెళ్లి కాదు.
హ్మ్.
పెళ్లిలో చదవాల్సిన మంత్రాలు చదవలేదు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి మా గురువు గారు అని చెప్పాడు కదా, ఆయన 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 ఇచ్చిన సమాధానం ఏంటి మీడియాకి?
గురువు.
ధర్మ కా సురక్ష కరేగా, సనాతన ధర్మ కో రక్షా కరేగా, ఇసిలియే ఏ లోగ్ సుఖీ రహనా హై.
హ్మ్. హ్మ్.
ఆశీర్వాదం కూడా ఇవ్వాల ఆయన.
ఓకే గురువుగారు. ఆ!
ఆయనకి తెలియంది ఏంటంటే పాపం ఆ గురువు గారికి వీడేదో ధర్మాన్ని ఉద్ధరించేస్తాడు అని చెప్పి ఇక్కడ బిల్డప్ ఇచ్చి ఉంటారు.
ఓకే.
పైగా నా కోసం ఎన్ని కార్లు వచ్చినాయో చూడండి.
అవును.
ఏంద్రా నీ లొల్లి, హైదరాబాద్ లో అడుగుపెట్టు, చర్మం ఒలిసి చెప్పులు కుట్టించుకుంటారు నా కొడక అని.
హ్మ్.
ఎరా అంగాన్ని ఇచ్చేసావా? నేను చెప్తా ఈయన. ఇప్పుడు జార్ఖండ్ లో సత్యనారాయణ గారు స్వామి అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నారు. ఏమనిపించిందో ఆయనకి తెలియదు, తన నాలుకని కట్ చేసి శివలింగం మీద పెట్టాడు.
హ్మ్.
తన నాలుకని కట్ చేసి శివలింగం మీద పెట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఆనందండో, మంచినీళ్ళు తాగడు, ఇరవై నాలుగు గంటలు శివధ్యానంలోనే ఉంటారు.
హ్మ్.
రోజు మొత్తం మీద సాయంత్రం పూట ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు తెరుస్తారు. ఇప్పటికీ కూడా ఉన్నారు ఆయన, స్టిల్ ఇప్పటికీ కూడా ఉన్నారు.
యెస్.
ఆయన నాలుక పెట్టినటువంటి శివలింగం కూడా ఇప్పటికీ ఉంది.
ఉంది.
నా మీద నమ్మకం లేకపోతే మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే మధ్యప్రదేశ్లో అవధూత, ఆయన ఏమీ తినరు, నర్మదా నది నీళ్లు తాగి బతుకుతారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన మీద డాక్టర్లు కూడా పరీక్షలు చేశారు. అది కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు మన భూమిలో, భారత భూమిలో ఉండబట్టి ధర్మం ఇంకా బ్రతికే ఉంది. మనకి ఊపిరి ఉన్నంత వరకు ధర్మాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. కానీ ఇంకొకసారి ఇలాంటి విధవల్ని ఎవ్వరూ ప్రోత్సహించొద్దు, నమ్మద్దు, భగవంతుణ్ణి నమ్మండి. రోడ్డు మీద దీపం పెట్టి భగవంతుడిది భారం అంటే ఎవరు ఏమీ చేయలేరు.
హ్మ్. ఆ!
కృష్ణ పరమాత్ముడు కూడా గీతలో నీ పని నువ్వు చేయి, ఫలితాన్ని భగవాన్ భగవంతుడికి వదిలేయి, ఆయన చూసుకుంటాడు అని చెప్పి చెప్పారు.
యెస్. అవును. అవును. అవును.
ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా ఆడపిల్లలకి యువకులకి నేను చెప్పేటువంటి సలహా అనుకోండి, ఏదైనా అనుకోండి, తల్లిదండ్రుల కంటి వెంట నీటి చుక్క కలిగినా ఎవ్వరూ బాగుపడరు.
హ్మ్.
ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగుపడరు, లేచిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగు బాగుపడరు. తల్లిదండ్రుల అనుమతితో వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఒప్పుకోకపోతే కాళ్ళ మీద పడతారా, ఎట్లా అయినా సరే ఒప్పించి వాళ్ళ అనుమతితో పెళ్లి చేసుకోండి, సుఖంగా ఉంటారు.
హ్మ్.
అండ్ let లాస్ట్
అంటే ఆ! వీళ్ళిద్దరు కూడా ఒక గారు ఏంటంటే సరే ఒకవేళ అలా లేచిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఒక ఆడ, మొగ అయితే సమాజము ఆహ్, చ త వాళ్ళని ఆదరిస్తుంది అని చెప్పేసి కూడా అనడం గూడా జరిగింది. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు లవ్ మ్యారేజ్‌లు చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక aghori వేషం వేసుకొని అఘోరీలను అవమానిస్తూ, ఎందుకంటే ఒక aghori అవ్వాలంటే కొన్ని సంవత్సరాల సాధన కావాలి వాస్తవంగా. అలాంటి సాధన చేస్తూ అన్ని వదులుకొని అక్కడ హిమాలయాల్లో బ్రతుకుతున్న వాళ్ళను, వాళ్ళ పేర్లను వాడుకుంటూ కూడా ఇక్కడ వేషమేసుకొని ఒక వేషధారణలో జనాలను మోసం చేసుకుంటా, ఎటు కాకుండా లింగాన్ని దేవుడికి సమర్పించాను అన్నాడు. ఒక అర్ధనారీశ్వరుడుగా మారానన్నారు. కానీ ఆయనకవన్నీ కూడా అసలు సమవుజ్జి కావు. ఆ వీటికి ఆయన అనర్హుడు. కానీ అలాంటి ఒక గే అని చెప్పుకోవాలంటే ఆళ్ళని గూడా అవమానించినట్టే ఒక ట్రాన్స్‌జెండర్ అయ్యుండి, ఒక అమ్మాయిని ఇలా పెళ్లి చేసుకున్నాడే, దీన్ని ఏ సమాజం కూడా ఒప్పుకోదు అనేది ఉంది వాస్తవంగా. కానీ ఒక అఘోరీలను అవమానిస్తున్న ఈ అవమానకరమైన పనులున్నాయి కదా! ఈళ్ళు పెళ్లి చేసుకున్నారిప్పుడు. అందరిలాగా మేము సంసారం చేస్తాము అని పచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎక్కడ హనీమూన్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇది విచిత్రం అన్నింటికంటే. కాకపోతే ఆ అమ్మాయి ఎప్పుడైతే వాళ్ళ ఇంటికొచ్చేసిందో గురువుగారు, వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాత ఒకే ఒక్క రాత్రిలో ఒక పెద్ద ఛానెల్‌లో కూర్చోవడం జరిగింది డిబేట్‌లో.
వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ పిల్లని చాలా కేర్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఒకానొక ఛానల్ కాదమ్మా, నెంబర్ వన్ ఛానల్
గురుగారు. హ్మ్.
ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు ఆ అమ్మాయిని నెంబర్ వన్ ఛానల్లో కూర్చుంటే ఎంతో అసలు వాళ్ళ నాన్న అమ్మ కనపడంగానే హగ్ చేసేసుకొని ఇంకా ఇంకా పాపం వీళ్ళకి ఒక ఆర్థికంగా సహాయపడదాం అనే ఉద్దేశంతో సుధాకర్ గారు ఆ సీఎం ఆ ఛానల్ ఎండి గారు ఉద్యోగాన్ని కల్పించి ఆవిడ ఆవిడ ఇష్టపూర్వకంగానే ఆవిడకి ఐడి క్రియేట్ చేసి ఇచ్చి, అమ్మ రెస్ట్ తీసుకొని నెల రోజుల తర్వాత రా అంటే
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
కాలుతో తన్ని దొంగది నాటకాలాడి హగ్ చేసుకోవటం కూడా నాటకమే. టాక్టీస్ గా పారిపోయిన దిక్కుమాలింది అది. ఏం మాట్లాడాలమ్మా అంటే, తర్వాత నేను ఛానల్ వాళ్ళతో మాట్లాడాను.
హ్మ్.
నిజంగా ఈ రోజున ఉద్యోగాలు లేక ఎంతమంది బాధపడుతున్నారు తల్లి. అందులో అందులో మీడియాలో ఉద్యోగం అంటే ఎవరు వద్దంటారు?
యెస్.
ఏ పర్సన్ వద్దంటాడు? జీతం పక్కన పెట్టండి, ఐదు వేలు ఇస్తారా, రెండు పదివేలు ఇస్తారా, పదిహేను వేలు ఇస్తారా, that is secondary.
హ్మ్.
ఒక ఛానల్లో ఉద్యోగం ఇస్తున్నారు అంటే ఏమనుకోవాలి?
హ్మ్. ఇంకొకటి
అలాంటివన్నీ ఆలోచించుకోదా?
అది కూడా ఇంకొకటేంటంటే
అది కూడా ఆమె కూడా నెంబర్ వన్ దొంగే.
హ్మ్.
నేను ఇందాక ఒక ఛానల్లో చూసా, వీడేదో మాట్లాడుతూ ఉంటే అమ్మాయికి ముద్దు పెట్టడం.
అవును.
ఏ ఎరా నా కొడక, పేరుకి మహాదేవ్ అంటావు, ముద్దు పెడతావు, పైగా ఆ అమ్మాయి పక్క నుంచి సనాతన ధర్మం సనాతన ధర్మం. అసలు ఆ అమ్మాయి కూడా దొంగే.
దొంగ
ఇద్దరు కలిసి దొంగ నాటకాలు ఆడుతున్నారేమో అనిపిస్తుంది నాకు.
ఇంకో దొంగతో చేరిందంటారా?
ఆ అయ్యుండొచ్చు దొంగన.
హ్మ్.
ఒకటమ్మా, ఇక్కడ రెండే పద్ధతులు. ఒకటి సింపుల్ గా ఈడి ఈమెకి మందు పెట్టాలి, లేదంటే డ్రగ్స్ అలవాటు చేయాలి. రెండు, ఈమె కావాలని ఆడి దగ్గర డబ్బు ఉందేమో అని చూసి వెళ్ళిపోయి ఉండాలి.
అంటే మీడియా ఛానెల్లే మీడియా ఛానెల్లే దగ్గరుండి ఇప్పుడు ఈ పెళ్లి జరిగేలాగా చేసినట్టే అని అంటున్నారు.
కానీ
ఎందుకంటే మీడియా ఛానెల్లే రెచ్చగొట్టారు వాళ్ళని. రెచ్చగొట్టడంతో వాళ్ళు పెళ్లి చేసుకునే దాకా ఎళ్ళిపోయారు. ఈ మీడియా
అంతే కదమ్మా, రా రాధ రాధికో ఇష్యూ బయటకు వచ్చిన తర్వాతే కదా ఆవిడ వెంటనే పెళ్లి చేసుకుంది.
యెస్.
ఆవిడ ఆవిడెవరో అడ్వకేట్ గారి ఇష్యూ బయటకు వచ్చిన వెంటనే మొన్నటి పెళ్లి చేసుకున్నాడు కదా.
అవును.
మీడియా తప్పు ఖచ్చితంగా ఉంది, డిపార్ట్మెంట్ తప్పు ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఎవరిది తప్పు ఉందా, ఎవరిది రైట్ ఉందా పక్కన పడేస్తే ఒక ఆడపిల్ల జీవితం లిటరల్లీ సర్వనాశనం అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది అది చస్తే చచ్చింది వాళ్ళ మూలకంగా.
ఇక మీదట వాళ్ళ వల్ల, వాళ్ళ వల్ల మిగతా అమ్మాయిల జీవితాలు కూడా ఇలా కాకూడదు అంటే ఏం చేయాలంటారు గురువుగారు?
నేను చెప్తుంది అదే కదమ్మా, ఆలోచించండి.
హ్మ్.
పెళ్లి పెళ్లి కూడా చట్ట ప్రకారమే ఉండాలి, తల్లిదండ్రుల అనుమతితోనే జరగాలని ఒక్క చట్టాన్ని తేండి.
హ్మ్.
ఆ చట్టల జీవితాలు బాగుపడాలి, తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోకుండా ఉండాలి.
హ్మ్.
కానీ పెంచి పెద్ద, అసలు నాకు ఒక క్వశ్చన్ అమ్మా, కానీ పెంచి పెద్ద చేసి పోషించి మేజర్ అవని మైనర్ అవని what ever it is, చట్టాలకేం హక్కు?
హ్మ్. అవును.
అవును.
చట్టాలకేం హక్కమ్మా?
నిజమే.
అంటే మేము కని పెంచి పోషించిన తర్వాత వాడు బటాచోరి వెధవలాగా తిరిగినా, ఇంకొక అమ్మాయిని లేపుకుపోయినా, ఇంకొక అబ్బాయిని లేపుకుపోయినా చట్టాలకి ఏంటి ఉపయోగం? చట్టాలకి ఎందుకు?
మీరు చెప్
నా కొడుకు బాగు బాగుపడాలని నేను అనుకుంటానా? మీ చట్టాలను గౌరవించాలా?
మీరు ఆ! హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెక్టే చెప్తున్నారు. కానీ గురువుగారు, చట్టం ఏం చెప్తుంది? మ మేజర్ అయిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి కూడా అర్హులే. వాళ్ళ ఇష్ట ప్రకారం గుళ్ళో చేసుకోవడానికి కూడా
అదేనమ్మా నేను అంటుంది, అవన్నీ తీసేయాలి.
హ్మ్.
అసలు మీరెవరు మా కొడుకుల భవిష్యత్తు డిసైడ్ చేయడానికి?
హ్మ్.
అంత వృద్ధులైపోయిన తర్వాత కొడుకు లేచి వెళ్ళిపోతే చట్టం వెళ్ళిపోవచ్చు అని చెప్పడానికి చట్టం ఎవరు? మనం పెట్టుకున్నదే కదా అది.
హ్మ్.
అప్పుడు ఎందుకు మార్చరు? ఇది ఎందుకు ఆలోచించట్లేదు?
ఇప్పుడు అందరి సమక్ష సమక్షంలో కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు చట్టపరంగా మాత్రం ఎవరికీ చెప్పకుండా విడిపోతున్నారు గురువుగారు.
అమ్మా నేను ఒక్కటి చెప్తా, సనాతన ధర్మము అంటే లిటరల్లీ మీరు చట్ట ప్రకారం విడాకులు తీసుకున్న భగవంతుడైతే క్షమించడమ్మా.
హ్మ్. ఇది హండ్రెడ్ పర్సెంట్.
విడాకులు అనేటువంటిది లేదు. మన రూపొందించుకోవటం తప్పితే ధర్మ మార్గమే ఉంది.
కర్మ ఫలం అనేది తప్పించలేరు. యెస్. యెస్.
ఆ ధర్మాన్ని భ్రష్టు పట్టించారు అంటే భగవంతుడు పొర్రపాటున కూడా క్షమించడు.
యెస్.
విడాకులు తీసుకున్నాను అంటే అమ్మ, విడాకులు తీసుకుంటే వాళ్ళు మాట్లాడుకోరా? విడాకులు తీసుకున్న మగవాడు కానీ ఆడపిల్ల కానీ రెండోసారి పెళ్లి చేసుకుంటే నాకు వాడు మొదటి భర్త అని గుర్తుకు రాదా?
ఎందుకు గుర్తుకు రాదు గురువుగారు? గుర్తుకొస్తది ఖచ్చితంగా.
మరి ఆ మైండ్ లో అది ట్రిక్ అవుతూనే ఉంటుంది కదా.
హ్మ్.
ఇలా ఇలా మాట్లాడుకుంటూ పోతేనమ్మా ఎంతో మాట్లాడచ్చు.
ఓకే. అదైతే
సరే, ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు కల్పించుకొని వాళ్ళ ఇద్దరినీ అరెస్ట్ చేసి ఇద్దరినీ లోపలేయండి.
నిజమే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాడిని గనక ప్రభుత్వం వారు అరెస్ట్ చేస్తే ఒక్క నిమిషం రోడ్డు మీద వదిలిపెట్టండి.
హ్మ్.
వాడి మెడలో రుద్రాక్షలు ఉన్నా కానీ పళ్ళోడ కొట్టేగా కొట్టి కొట్టి పళ్ళోడ కొట్టండి, అప్పుడు డిపార్ట్మెంట్కి అందజేయండి.
హ్మ్.
ఇలాంటి చీడ పురుగులు, ఇలాంటి దౌర్భాగ్యులు దేశంలో ఉండకూడదు. వీళ్ళ వల్ల అభివృద్ధి చాలా నష్టమైపోతుంది. ఇరవై నాలుగు గంటలు దీని అమ్మ కడుపు మాడా అని ఈడు న్యూసే తొమ్మిది నెలల నుంచి చూస్తున్నా. ఈడు తప్పితే యూట్యూబ్లో ఇంకెవరు లేరు, ఏ సమస్యలు లేవు, ఏ సమస్యల్ని పట్టించుకోరు, ఏ సమస్యలు టెలికాస్ట్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఇంట్లో ఉన్న గొప్ప, ఇంట్లో ఉన్న గొప్ప ఎందుకు ఆలోచించట్లేదు జనాలు?
హ్మ్.
అమ్మా నేను చాలా వాడి పేరు చెప్తేనే ఎందుకో నాకు చాలా ఇరిటేషన్ అమ్మా.
యెస్.
హ్మ్.
ఇంకొకటి, ఆ అమ్మాయి సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా తల్లిదండ్రుల దగ్గరికి చావు. ఇప్పుడు ఎంత తప్పు చేసినా
అంటుందిగా గురువుగారు. నాకిక్కడ చాలా మా తల్లిదండ్రుల్ని మర్చిపోయే అంత ప్రేమ నాకు
అంత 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 లేదమ్మా, అంత లేదు.
హ్మ్.
ఇప్పటికైనా తల్లిదండ్రుల దగ్గరికి చావు. నిన్ను నువ్వు మళ్ళీ వస్తే ఆదరించేది వాళ్లే, నిన్ను ఎక్కడో అక్కడ చూసి ఒక అయ్య చేతిలో పెట్టేది వాళ్లే.
హ్మ్.
ఈ నా ఈ దరిద్రపు నా కొడుకు జైలుకి వెళ్తే చెప్పకూడదు తినాల్సింది నువ్వు కూడా తినాలి. అసలు నిన్ను కూడా జైల్లో వేయాలి. ఎలాంటి జైలు? మెంటల్ హాస్పిటల్లో వేయాలో సంవత్సరం పాటు.
హ్మ్.
దరిద్రపు దారాని పోనీ బతుకు చెడా, తల్లిదండ్రులు ఇంత బాధ పెడతావా?
ఏంటంటే ఇప్పుడు అయ్యింది, అయిపోయింది. అంతా అయింది. వాళ్ళు చేసేసుకునే అనర్థం అంతా చేసేసారు గురువుగారు. తరువాత దేవుడి ఖాతాలో వీళ్ళ పాపం ఎలా ఉండబోతుంది? తర్వాత వీళ్ళు అనుభవించే వీళ్ళ లైఫ్ ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతుంది అదొక్కటి అది చివరగా చెప్ హ్మ్.
అమ్మా, వాడి దగ్గర ఉన్నటువంటి కపాలాలే వాడిని మింగేస్తాయి.
ఓకే.
ఈ మాట నేను గత ఐదు నెలల నుంచి చెప్తున్నా. కపాల సాధన అంత ఈజీ కాదు. కపాలంలో భోజనం చేయటం కూడా అంత ఈజీ కాదు. చితాభస్మం పూసుకోవటం కూడా అంత ఈజీ కాదు.
హ్మ్.
వీడు ఏదో నేను పెద్ద అఘోరాలని బిల్డప్ ఇచ్చుకుంటున్నాడు.
హ్మ్.
వాడు అఘోరా కాదు, నాగసాధువు కాదు. వాణ్ణి దరిద్రపు శ్రీనివాసు అని పిలవండి, అంతేగాని అఘోరా అనేటువంటి గొప్ప దీన్ని స్థితిని దయచేసి పాడు చేయకండి. ఏది ఏమైనా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Thank you. Thank you గురువుగారు.
తప్పు మాట్లాడితే ఏమనుకోవద్దురా తల్లి.
ఏం లేదు. Thank you గురువుగారు. మంచి సమాచారం అందించారు మాకు కూడా. ఎందుకంటే ఆ!
ఇంకొకటి ఇంకొకటి నా రిక్వెస్ట్, ఏది కూడా బీప్ వేయద్దు.
గురువుగారు. లేదు. ఏది ఏసే ప్రసక్తి లేదు.
ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో బాధ ఎంత ఎక్స్ప్రెస్ అవుతుందో ఆ తల్లిదండ్రులకు తెలియాలి.
యెస్. యెస్.
ఆ దరిద్రపు దానికి తెలిసినా పర్వాలా, తెలియకపోయినా పర్వాలా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా గురువుగారు. ఎందుకంటే ఇది సమాజం
ఈ వయసులో వాళ్ళంత బాధపడటం అవసరమా తల్లి?
అవును.
ఒక్కసారి వెళ్ళి ఇంటర్వ్యూ చూడండి, ఎంత బాధ వేస్తుందో.
హ్మ్. అది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అఘోరిని ఇంట్లో పెట్టుకున్నన్ని రోజులు వాళ్ళు ఏమి మాట్లాడలేదు. తర్వాత కూతురెళ్ళిపోయాక ఇప్పుడు తల బాదుకుంటూ ఉన్నారు గురువుగారు.
ఏమీ మాట్లాడలేదు అంటే వాళ్ళు కూడా ఏదో భగవంతుడి స్వరూపం అని అనుకుంటారు. ఇంకొకటి మర్చిపోయా చెప్పడం, ఇందాక ఆయన ఎవరో లైవ్ లోకి వచ్చారు కదా, రవీంద్ర పాండే గారు.
అవును.
అయ్యా నాయనా, నేను మీలాంటి సామాన్య మనిషినే, దైవాంశ సంభూతుడు, ఆ సంభూతుడు, ఈ సంభూతుడు అని ములగ చెట్లు వేప చెట్లు ఎక్కించగల ఆయన. ఓకే అమ్మా, ఉంటా తల్లి.
Thank you. Thank you గురువుగారు. Thank you so much. ఎందుకంటే మంచి సమాచారం ఇచ్చారు. మీరు ఆ అఘోరీల గురించి మీకంతా తెలుసు కాబట్టే ఈరోజు ఈ శ్రీనివాస్ గురించి మంచేది, చెడేది చెప్పగలిగారు. ఖచ్చితంగా కూడా ప్రభుత్వము దీని పట్ల చర్యలు తీసుకోవాలని మేము కూడా మా హిట్ టీవీ ద్వారా మనస్ఫూర్తి.